అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీల వేదవ్యాస ప్రణీత మూల శ్లోకములకు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమత్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు ఆంగ్ల ప్రతిపదార్థానువాద భాష్యములకు తెలుగు అనువాదములోని విషయ సూచికను శ్రవణం చేద్దాం. షోడశాధ్యాయము. దైవాసుర స్వభావములు. దానవ ప్రవృత్తులను కలిగి శాస్త్ర నియమములను పాటింపక విపరీత తలంపులతో జీవించువారు నీచ జన్మలను పొంది మరింతగా భవబంధములందు చిక్కుకొందురు. కానీ దైవీ గుణములను కలిగియుండి శాస్త్ర ప్రమాణమునకు కట్టుబడి నియమిత జీవనమును గడుపువారు క్రమముగా ఆధ్యాత్మిక పరిపూర్ణత్వము పొందగలరు. ధన్యవాదములు.